ఫ్రెండ్స్, మనది ఒక డెమోక్రాటిక్ కంట్రీ. సో ఇక్కడ మనకి ఇష్టమైన వస్త్రధారణ, మన మతాన్ని కానీ మన కులాన్ని కానీ ఏదైనా సరే మనం చూపించుకోవాలి అనుకుంటే కనుక అది మన ఇష్టం. ప్రతి ఒక్కళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది ఇక్కడ. కానీ ఒకసారి ఈ వ్యాఖ్యలు చూడండి.
यूपी के चीफ मिनिस्टरों को आप कहते हैं राजपुरोहित हैं, वो क्यों नहीं पॉलिटिक्स में आ सकते?
है sir, isn't he? What is the changing colors of everything into saffron? What is it, sir?
नहीं, वो आप
What is this taking cases of all communal violence cases to be taken off?
वो सवाल पूछिए, वो सवाल पूछिए, लेकिन ये तो नहीं ना कि वो योगी क्यों है, वो पुरोहित क्यों है?
It is very communal, sir. अरे why don't you, if आपको सेंस ऑफ ह्यूमर नहीं है तो मैं क्या करूं आप लोगों को?
ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ ఆయన సాఫ్రన్ కలర్ బట్టలు అనేది వేసుకోకూడదు, ఏంటి నాటకాలు ఇవన్నీ ఏంటి, నాకు నచ్చట్లేదు అని ఈయన చెప్తున్నారు. మరి అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరెవరైతే ప్రధానమంత్రి లిస్టు, ఈయన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లిస్టులో చూసినట్టయితే ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు, చాలామంది ఉన్నారు, మన్మోహన్ సింగ్ గారు ఇట్లా ఎంతోమంది ఉన్నారు. వీరందరి డ్రెస్సింగ్ పట్ల లేని అభ్యంతరం యోగి గారు అలా వేసుకుంటే వల్ల వచ్చిన దానివల్ల నష్టం ఏముంది? ఎవరిష్టమైనది వాళ్ళు వేసుకునే హక్కు ఈ భారతదేశంలో లేదా? దాని గురించి భయభ్రాంతులు కావాల్సిన అంశం ఏముంది అక్కడ? అలాగే
मैं वहां पे लखनऊ में शूटिंग कर रहा हूं, 5 दिन हमारा चीफ मिनिस्टर, एक देश का यूपी का चीफ मिनिस्टर एक रथोत्सव में ऐसे बैठ के जा रहे हैं। I find it funny. He is not supposed to do it if is chief minister of this country. He can do it at his home. अरे मेरा देश में मोदी जी से और मिस्टर योगी से पूछता हूं, मैं पूछता हूं, see I don't like helicopter Pushpak Viman है, राम लक्ष्मण और सीता आ रहे हैं, 3 models from Bombay with makeup आ रहे हैं, आप उसको नमस्कार कर रहे हैं, ऐसे ये कर रहे हैं, और एक आईएएस ऑफिसर यहां फाइल लगा के घंटा बेल बजा रहा है।
नहीं, क्यों नहीं, क्यों नहीं? आप कहना he is not supposed to it.
This is the vision which I don't want to happen in this country. No no no, you
You might not want. Helicopter में अगर कोई मंचन हो रहा है, वो आज हेलीकॉप्टर में हो रहा है।
बच्चे लोग चाइल्ड फोन देख रहे हैं तो छोड़ देते हैं आप।
नहीं, ये क्या logic है?
Will you leave it? It is dangerous for the society.
नहीं, ये क्या logic है?
This is dangerous for society.
Ramlila के मंचन और चाइल्ड पोर्न का लॉजिक कैसे हो सकता है?
It is dangerous for the society.
क्या ये क्या तर्क है?
It is appeasing. It is instilling fear on minorities. I am sorry. I am sorry, sir.
आपने इस अंदाज में नहीं उठाया।
What they both did instilled fear in us.
आपने
Instilled, no, I am not comfortable with it.
Ramlila के मंचन से माइनॉरिटीज में फियर इंस्टिल किया जा रहा है।
Sir, this is
రెండవ అంశం ఏంటి అంటే రామ్లీలాని ప్రోత్సహించటం అనేది ఈయనకు నచ్చలేదంట. రామ్లీల అంటే రాముడు, సీత, లక్ష్మణుడు రామాయణాన్ని డెపిక్ట్ చేస్తూ, రామాయణాన్ని చూపిస్తూ, దాన్ని రాముణ్ణి తలుసుకుంటూ యాక్టర్స్ లేదా చిన్నపిల్లల ద్వారా లేకపోతే యాక్టర్స్ కానీ యంగ్ పీపుల్ తోటి ఇవి ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళు రాముడు సీత అలా అటైర్స్ పెట్టి కూర్చోబెట్టి అది చేయటం జరుగుతుంది. రామాయణం అంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి పుష్పాలు జల్లటం, అంటే 5.5 లక్షల దీపాలని వెలిగించటం, ఇవన్నీ యోగి చేశారు. సో ఈ రామ్లీలాని వ్యతిరేకించారు ఈయన. అలా చేయటం చాలా తప్పు, ఇక్కడ మీరు అలా చేయటం వల్ల మేము భయభ్రాంతులకు గురవుతున్నాం అని ఆయన ఒక కామెంట్ అనేది పాస్ చేయటం జరిగింది. అమిత్ షా, మోడీ కూడా హిందువులు కాదు అని ఆయన ప్రకటించారు. హిందువులు ఏ విధంగా గారు అని అడిగినప్పుడు, ఒకే మతాన్ని కనుక మీరు ప్రోత్సహిస్తూ ఇతర మతాలను, ఇతర వ్యవస్థను మీరు హామ్ చేసేటప్పుడు మీరు హిందువులు ఎలా అవుతారు, కాబట్టి హిందువులు కాదు అని నేను అన్నాను అన్నారు. ఎప్పుడైతే కనుక ఇతరులకు ఎలాంటి హాని కలిగించారు మీరు చెప్పండి అనగానే సమాధానం అయితే లేదు. మరి ఇలాంటి కాంట్రవర్సీస్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారో, ఎందుకు ఆయనకు అంత ఆక్రోశంగా ఉందో అర్థం కాని పరిస్థితి. అలాగే మొన్న లడ్డు విషయంలో కూడా ఆయన ట్వీట్స్ అనేది కొంచెం కోపం వచ్చేటట్టుగా ఉన్నాయి. అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారు మీరు, ఓకే, మీరు ఇంకా కల్ప్రిట్స్ని పట్టుకోండి, కానీ ఈ డ్రామాలన్నీ అసలే దేశము అట్టుడికిపోతుంది సమస్యలతోటి, ఇంకా మీరు దాన్ని పెంచి డ్రామాలు చేయొద్దు అని ఒక వ్యక్తికి ఆయన చేసిన ట్వీట్ అనేది చాలా కోపం వచ్చేటట్టుగా ఉంది. సో ఇలా ప్రతి దాంట్లో కాంట్రవర్సీ క్రియేట్ చేస్తూ ఇంత మంచి యాక్టర్ అయినా ఆయన స్వతహాగా ఆయనకు ఉండొచ్చు, కానీ ఎవ్వరికీ ఇక మన కంట్రీలో ఎవరిని తక్కువగా చూడటం, ఎవరిని అలా చేయటం చేయట్లేదు కదా. అలా చేసుంటే ఈ పాటికల్లా కాన్స్టిట్యూషన్లో ఇది ఉండేదే కాదు. Article 30A of Indian constitution ఏం చెప్తుంది అంటే కనుక ఎలాంటి ఒక స్కూల్ అనేది ఉండకూడదు. హిందూ మతాన్ని చెప్తూ హిందూ సనాతన ధర్మాన్ని బోధించే ఎలాంటి మతపరమైన స్కూల్స్ అనేది ఉండటానికి వీల్లేదు అని మన గవర్నమెంట్ ఆర్డర్. అలాగే అట్ the same cost వేరే మతాలు లాగా అట్లా సిక్కిజం, ఇస్లాం, అలా క్రిస్టియానిటీ ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ మతాల్ని వాళ్ళు ప్రీచ్ చేసుకునే ఫెసిలిటీ అనేది కల్పించింది ఈ యాక్ట్. ఒక పక్క హిందూయిజంలో ప్రచారాన్ని నిలిపివేస్తూ ఇతర మతాలకి స్వేచ్ఛను కల్పిస్తూ ఉన్నది ఈ ఆర్టికల్. అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు దీన్ని ఆమోదం తెలిపారు. అట్లాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నప్పుడు మాత్రం ఆయన ఒప్పుకోలేదు ఈ ఆర్టికల్కి. కానీ ఆయన మరణానంతరం ఇది వెలుగులోకి వచ్చింది. ఇది ఆర్టికల్ అనేది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. మరి హిందువులు ఎంత, హిందూ ధర్మం కానీ హిందువులు కానీ ఎక్కువగా ఉన్న ఈ దేశంలో వారు ఎంత ఒప్పుకుంటే ఈ ఆర్టికల్ అనేది ముందుకు సాగుతుంది. వారు ఎంత పెద్ద మనసు చేసుకొని ఒప్పుకుంటే ఈ ఆర్టికల్ అనేది కాన్స్టిట్యూషన్లో ఇది అనేది ఇంకా కొనసాగుతుంది అంటే ఎంత పెద్ద మనసుతోటి అందరూ ఒకటే అన్న భావంతో ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళు మధ్యలో వచ్చి ఇలా చిన్న చిన్న కాంట్రవర్సీలు చెప్పుకుంటా మనలో మనకి విద్వేషాలు రేపుతూ చేస్తున్న కాంట్రవర్సీస్ పట్ల మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.